Transformer కాలిపోతుందని చెప్తే నీళ్లు పోస్తున్నావు. నువ్వు electrical ఇంజనీర్ ఎలా అయ్యావురా?
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ట్రాన్స్ఫారంలోని ముఖ్యమైన రెండు అలారమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ అలారమ్స్ ఏంటంటే winding temperature అలారం ఒకటి, నెక్స్ట్ oil temperature అలారం ఒకటి. ఈ రెండు ఎక్కడి నుంచి వస్తాయంటే మనకి winding temperature indicator అనే ఒక temperature ఇండికేటర్ ఉంటుంది, అక్కడి నుంచి. నెక్స్ట్ oil temperature indicator మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ రెండు మనకి అలారమ్స్ ఇస్తాయి. ఈ winding temperature అనేది ఎక్కడి నుంచి వస్తుంది, oil temperature అనేది ఏంటనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి transformer అనగానే మనకు గుర్తొచ్చేవి ఏంటంటే దాంట్లో మనకి కాయిల్స్ ఉంటాయి, అలాగే కోర్ ఉంటుంది. సో ఈ కాయిల్స్లో కరెంట్ ఫ్లో అవడం వల్ల మనకి మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది ఈ కోర్ ద్వారా సెకండరీ కాయిల్ కట్ చేస్తుంది. అంటే ప్రైమరీ కాయిల్లో ప్రొడ్యూస్ అయిన మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ కోర్ ద్వారా ట్రావెల్ అయ్యి సెకండరీ కాయిల్స్ని కట్ చేసి మనకు వోల్టేజ్ అనేది స్టెప్ అప్ కానీ స్టెప్ డౌన్ కానీ చేస్తుంది. ఇది మనం transformer గురించి చదువుకున్నప్పుడు చదువుకుంటాం. సో దీంట్లో మనం ప్రైమరీ winding సప్లై ఇచ్చినప్పుడు కరెంట్ అనేది ఫ్లో అవుతుంది, దానికి ఒక రెసిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే I square are loss అనేది జనరేట్ అవుతుంది. ఈ I square are loss అనేది మనకి కాపర్ లాసెస్ కింద చూపిస్తాం. ఈ కాపర్ లాసెస్ అనేది మనకి హీట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది ఎక్కడ వస్తుంది? వైండింగ్లో వస్తుంది. సో హీట్ అనేది వైండింగ్లో వస్తుంది కాబట్టి దీన్ని winding temperature అంటారు. అలాగే కోర్లోని మనకి ఫ్లక్స్ జనరేట్ అవుతుంది కదా, కోర్లో కూడా మనకి హీట్ అనేది జనరేట్ అవుతుంది. ఈ హీట్ అనేది మనకి oil ద్వారా ఇన్సులేట్ అవుతుంది, కూలింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లో ఏముంటుంది? జనరల్గా oil అనేది ఉంటుంది. సో ఈ హీట్ అంతా వైండింగ్లో ఉండిపోద్దా? వైండింగ్లో ఉంటే winding ఉన్న ఇన్సులేషన్ డ్యామేజ్ అయిపోద్ది. ఇప్పుడు హీట్ని తగ్గించాలి. హీట్ని తగ్గించాలంటే ఏం చేయాలి? దాన్ని కూలింగ్ చేయాలి. కూలింగ్ కోసం మనం ఏం వాడుతున్నాం? Transformer oil వాడుతున్నాం. ఈ transformer oil ఒక మెయిన్ ఫంక్షన్ ఏంటి? రెండు పనులు చేస్తుంది transformer oil మెయిన్లీ. ఒకటి కూలింగ్ చేయడం, రెండు ఇన్సులేషన్ ప్రొవైడ్ చేయడం. ఇప్పుడు ఈ winding అంతా transformer ఆయిల్లో పెడుతున్నాం. ఇప్పుడు అది ఇన్సులేట్ అయ్యి ఉన్న వల్లే కదా ఇక్కడ ఉన్న కరెంట్ ఆ పక్కకి వెళ్ళి షార్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇన్సులేషన్ ప్రాపర్టీ అనేది ఆయిల్లో ఉంటుంది. అలాగే కూలింగ్ చేయడానికి కూడా మనం ఆయిల్లో వాడుతున్నాం. ఇప్పుడు ఏంటంటే ఈ winding temperature, oil temperature ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు winding temperature అనేది బాగా పెరిగిపోయింది అనుకోండి, winding మీద ఉన్న రెసిస్టెన్స్ అనేది పోతుంది, సారీ winding మీద ఉన్న ఇన్సులేషన్ అనేది పోతుంది. ఈ winding మీద ఉన్న ఇన్సులేషన్ అనేది పోయిందనుకోండి, మనకేమవుతుంది? winding షార్ట్ సర్క్యూట్ అవుతూ డ్యామేజ్ అయిపోద్ది. సో ఆ winding ఒక temperature పెంచకుండా ఉండడం కోసం మనకు oil వాడుతున్నాం. ఈ ఆయిల్లోని కూలింగ్ చేస్తూ ఉంటుంది. ఈ oil ఒక temperature పెరిగిపోయింది అనుకోండి, oil ప్రాపర్టీ కూడా షార్టేజ్ జరుగుతుంది. సో దీనికోసం అని చెప్పేసి winding టెంపరేచర్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, oil టెంపరేచర్ని కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో ఏది ఎక్కువ ఉంటుంది ఇప్పుడు? winding temperature ఎక్కువ ఉంటుందా, oil temperature ఎక్కువ ఉంటుందా? మనకి వచ్చి winding టెంపరేచరే మనకి ఎక్కువ ఉంటుంది oil temperature కన్నా. ఎందుకంటే oil అనేది winding ని కూల్ చేస్తుంది, అంటే winding లో ఉన్న హీట్ని తగ్గించడానికి oil వాడుతున్నాం కాబట్టి oil అనేది కూలింగ్ ఉంటుంది, winding అనేది మోర్ హీట్లో ఉంటుంది. దీనికి దానికి అప్రాక్సిమేట్లీ ఒక 15 డిగ్రీల డిఫరెన్స్ ఉంటుంది. ఈ ఏంటంటే మనం ఒక సెట్ ఆఫ్ వాల్యూ పెట్టుకుంటాం. ఇది winding temperature వచ్చి మనకి 80 డిగ్రీస్ వరకు ఓకే, 80-90 డిగ్రీస్ temperature వరకు యాక్సెప్టబుల్ అని మనం పెట్టుకుంటాం. అది దాటిందంటే మనకు అలారం వస్తుంది. అదే oil temperature వచ్చి మనకి తక్కువ ఉంటుంది కాబట్టి దానికన్నా ఒక 15 డిగ్రీస్ తక్కువ పెడతాం, అంటే మనం 80 ఎంతో పెడతాం. సో 80 డిగ్రీస్ దాటిందంటే మనకి అది అలారం ఇస్తుంది. బేసిక్ ఈ ప్రాబ్లం ఎప్పుడే వస్తుంది మనకి సీజను సమ్మర్ సీజన్లో ఈ ప్రాబ్లం అనేది మనకి ఎక్కువ వస్తుంది. వింటర్ టైంలో కానీ రైనీ సీజన్లో కానీ మనకి అంత temperature ప్రాబ్లమ్స్ రావు. ఇంకెక్కడ వస్తుంది అంటే ఈ ప్రాబ్లం మనకి లోడ్ అనేది ఎక్కువ అయ్యే కొలది మనకి ఈ హీట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు కండిషన్లోనే మనకి winding temperature అనేది oil temperature అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. ఓకే, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకెవరికైనా షేర్ చేయాలంటే షేర్ చేయండి. Thank you.